గౌరవ పాత్రికే విధులకు గుంతకల్ నియోజకవర్గం ముఖ్యంగా గుత్తి పట్టణ మండల జనసేన శ్రేణులందరికీ నా నమస్కారం ముఖ్యంగా ఈరోజు ప్రధానంగా ప్రెస్ మీట్ ఆర్మీ గెస్ట్ ఏర్పాటు చేయడానికి కారణం భారతదేశ చరిత్రలోనే ఆంధ్ర రాష్ట్రంలో ఒకటే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభల్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత ఉప ముఖ్యమంత్రిగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా శ్రీ కొండల పవన్ కళ్యాణ్ గారికి దొరుకుతుంది గతంలో ఎన్డిఏ కూటమి ఎన్నికల ప్రచారంలోనే మేము చెప్పాం మేము పరిపాలన చేపట్టంగానే గ్రామాభివృద్ధికి పంచాయతీల అభివృద్ధికి కట్టుబడి ఉంటామని చెప్పి అందులో భాగంగానే గత పాలనలో వాళ్ళ వైఫల్యం నిజంగా ఆర్థిక సంఘం నిధులన్నింటినీ పక్కదారి పట్టించి సర్పంచుల్ని ఉత్సాహ విగ్రహ విగ్రహాలుగా చేసినటువంటి ఘనత ఎవరికైనా తగ్గుతుందంటే అది గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యంగా ఈరోజు మేము చెప్తున్నటువంటి విషయం ఏంటంటే స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి గ్రామ పంచాయతీలకి ఒకటే రోజే నాలుగు వేల ఐదు వందల కోట్ల నిధుల్ని విడుదల చేస్తూ ఉపాధి హామీ పనులకు సంబంధించి ఎనభై ఏడు రకాల పనులను ఆ గ్రామ సభల్లోనే ప్రజలే అభిష్టం మేరకే వాళ్ళు ఏదైతే కోరుకుంటారో ఆ పని జరగాలనేటువంటి అంకిత భావంతో ఈరోజు ఆ సభలను ఏర్పాటు చేశాం వాడ అభ్యుయంగా దిగ్విజయంగా జరిగింది నిజంగా గత ప్రభుత్వంలో సుమారు కంటే నలభై వేల నూట యాభై ఆరు కోట్ల ఉపాధి పనులకు సంబంధించి వరకు జరిగాయి అని గత ప్రభుత్వం చెబుతుంది కానీ గ్రౌండ్ లెవెల్లో చూస్తే పదహైదు పదహారు వేల కోట్ల వరకు కూడా కనబట్టే ఇరవై ఆరు వేల కోట్లు ఏమయ్యాయో ఎవ్వరికి అర్థం కాని పరిస్థితి కానీ ఎన్డిఏ ప్రభుత్వం ఏర్పడగానే మేము రాగానే పంచాయతీకి ప్రధానంగా తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్ల నిధులను ఏర్పాటు చేసి రిలీజ్ చేశాం ముఖ్యంగా జాతీయ పనులని ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పి చెప్పి జాతీయ వాదం కలిగినటువంటి నాయకుడు శ్రీ పద పవన్ కళ్యాణ్ గారు ప్రతి పంచాయతీ మైనర్ పంచాయతీకి గతంలో వంద రూపాయలు మేజర్ పంచాయతీ రెండు వందల యాభై రూపాయలు నిధులని ఒకేసారి అద్భుతంగా జాతీయ పండుగ జరగాల ప్రతి ఒక్కరికి జాతీయ ఉద్దేశంతో మైనర్ పంచాయతీకి పదివేలు మేజర్ పంచాయతీకి ఇరవై ఐదు వేల రూపాయలు కేటాయించినటువంటి ఘనత ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి దక్కుతుంది దీంతోపాటి త్వరలో కూడా ఇంకా ఒక పదకొండు వందల కోట్ల నిధులని విడుదల ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఏది ఏమైనా నిజంగా చారిత్రాత్మకమైన విషయం ఏంటంటే ఉపాధి హామీ పనులు మొత్తం రైతులకు అనుసంధానం చేస్తూ తొలి నిర్ణయం తీసుకున్నటువంటి వ్యక్తి అంటే అది శ్రీ పొలిదల పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి అద్భుతమైనటువంటి సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ముఖ్యంగా మా నాయకుడు శ్రీ కోడిద పవన్ కళ్యాణ్ గారి అద్భుతమైనటువంటి పోరాట ప్రతిభతో రాబోయే రోజుల్లో పంచాయతీల్ని గ్రామాభివృద్ధితో సర్వతోముఖాభివృద్ధిగా చేయడానికి ఈ ఎన్డిఏ కూటమి సిద్ధంగా ఉంది మౌలిక వసతులైతేనేమి నీటి నీటి విషయం అయితేనేమి పాటు డ్రైనేజ్ వ్యవస్థ అయితేనేమి సంబంధించి కరెంటు సంబంధించిన విషయాలు అయితేనేమి ముఖ్యంగా జల్ జీవన్ పథకానికి సంబంధించి గత ప్రభుత్వంలో జరిగినటువంటి తీర్చడానికి పల్స్ సర్వే కూడా ఏర్పాటు చేశాం ఇప్పటికే సుమారు అంటే ఒక ఇరవై లక్షల నమూనాల్ని సేకరించాం ఈ తర్వాత ఆ మొత్తం సర్వే అంతా అయిన తర్వాత ఈ జనజీవన ని ముందు తీసుకొని పోవాలని చెప్పి చెప్పి ఆలోచిస్తూ ప్రతి ఇంటికి నాలా అతి త్వరలో మంచినీటి పద్ద మంది ఏర్పాటు చేస్తాం ముఖ్యంగా ఇంత గొప్ప నాయకుడు శ్రీ కొరగల పవన్ కళ్యాణ్ గారు ఎంతో అంగితభావంతో రాష్ట్ర అభివృద్ధికి పాడపడుతున్నాడు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా గుంతకాల నియోజకవర్గంలో ఉన్నటువంటి మూడు మండలాల్లో సెప్టెంబర్ రెండో తారీఖు ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని తలపెట్టారు అదే క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అంటే మా నాయకుడు ఫారెస్ట్ శాఖ మంత్రి అడవి శాఖ మంత్రి కూడా ఖచ్చితంగా అంటే పర్యావరణాన్ని పరిరక్షించాలి అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ప్రతి చోట కొన్ని వేల మొక్కలు నాటాలని చెప్పని చెప్పి ముఖ్యంగా మన నియోజకవర్గంలో కంకర గర్మనం రేప చెట్టు ఉసిరి చెట్టు ఇలా పెద్ద పెద్ద ఏర్పాట్లు చేస్తూ అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పని చెప్పి అనుకుంటున్నాను ఈ కార్యక్రమానికి పెద్ద మా రిక్వెస్ట్ ఏంటంటే మీడియా మిత్రులు కూడా మాకు సహకరించి ఎట్లా వానకాలం కాబట్టి ఈ కార్యక్రమం అద్భుతంగా ముందుకు పోవడానికి మీరు సహకరించాలని చెప్పని చెప్పి సవనీయంగా కోరుకుంటున్నాం దాంతో పాటు ప్రతి చోట ఈసారి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్ని ఏదో ఆ సేవా కార్యక్రమాలే కాకో దాంతో దాంతోపాటు ఈ చెట్టును ఆడుకుంటూ ముఖ్యంగా గతంలో మా పార్టీకి సేవ చేస్తూ ఆ అమరులైనటువంటి నాయకులకి కార్యకర్తలకు కూడా ఆర్థిక సాయం చేయటం అందించే విధంగా కొన్ని చర్యలు తీసుకున్నాం దాంతో పాటు జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయబోతున్నాం ఈ ప్రతి కార్యక్రమానికి మీడియా మిత్రులకు అద్భుతమైన సహకారం అందించాలని చెప్పి కోరుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా అంటే ఇండియా కూడా మీ ప్రజల విషయం మేరకు పనిచేస్తుందని తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని సెలిపించినట్టు మన జనసేన శ్రేణులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను జై జనసేన జై